వదిన ఆయన ఇంటికి వస్తే నువ్వెందుకు వదిన అలా మాట్లాడుతున్నావు? వద్దు వదిన, నువ్వు అలా మాట్లాడకు. ఆయన మా కోసం, మా అందరి కోసం ఇక్కడికి వచ్చాడు. నువ్వు అలా మాట్లాడి ఆయన్ని బాధ పెట్టకు వదిన. మీరా, నీకేం తెలీదు, నువ్వు కాస్త ఊరుకో. వాళ్ళే ముఖ్యమనుకుని వెళ్ళిపోయాడు కదా, అక్కడికే వెళ్ళనివ్వు. మళ్ళీ ఎందుకు తిరిగి ఇక్కడికి వచ్చాడు? అంతలో అపూర్వ, మీరు మాట్లాడకండి కొద్దిసేపు, ఎందుకంటే నేను నా ఆడపడుచు గురించి ఆలోచించే నేను అలా మాట్లాడుతున్నాను. అది కాదు అపూర్వ, ఏమండి ఎన్నెన్ని మాటలు వస్తాయో మీకు తెలియదండి. తరువాత నా ఆడపడుచు ఎంత బాధపడుతుందో నాకు మాత్రమే తెలుసు. మీ దండం పెడతాను, నేను ఏది మాట్లాడినా మీ మంచి కోసమే మాట్లాడతానని మీకు తెలుసు కదా అండి. అందుకే మీరు కాస్త మౌనంగా ఉండండి. ఎందుకంటే నా ఆడపడుచుని ఉంచుకున్న దానిలా చూస్తారు. ఎందుకంటే నాకు అలా చూడటం ఇష్టం లేదు. అందరూ లోకం చిన్న చూపు చూస్తారు, ఇంట్లో ఉన్న అందరినీ కూడా. అలాంటి మచ్చ ఆడపడుచుకు పడకూడదని నేనిప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నాను. అయినా ఈయనకు మనం ఏం ద్రోహం చేశామండి? నాకేం అర్థం కావట్లేదు. ఒక గుమస్తాను తీసుకుని వచ్చి ఘట్టమనేని శరత్చంద్ర గారి చెల్లెలకిచ్చి పెళ్లి చేశాము. అది మనం చేయటం తప్ప చెప్పండి? ఇప్పుడు మనం వద్దనుకొని వాళ్ళే ముఖ్యమనుకొని లెటర్ రాసి మరీ వెళ్ళాడు అంటే ఈయన అసలు బాధ్యత ఎక్కడ ఉంది? ఈయనకు బాధ్యత అనేది ఉందా? ఈయనకు ఏదీ లేదండి. అందుకే అసలు ఈ కృష్ణప్రసాద్ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. అసలు కృష్ణప్రసాద్కి ఓ గౌరవం ఉందా? అభిమానం లేదు. అలాంటి వాడికి ఈ ఇంట్లో చోటు లేదు, చోటు ఉండదు. బయటికి వెళ్ళిపో, ఈ ఇంట్లో నువ్వు ఉండడానికి వీల్లేదు అని కోపంగా అపూర్వ అనగానే ఒక్కసారిగా మీరా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. ఏంటి వదిన అలా ఎందుకు మాట్లాడుతున్నావు? అన్నయ్య నువ్వైనా చెప్పన్నయ్య, వదిన ఎలా మాట్లాడుతుందో. ఆయన్ని ఈ ఇంటి నుండి వెళ్ళిపోమని చెప్తుందన్నయ్య. వద్దన్నయ్య, ఇంట్లోకి రానివ్వండి అన్నయ్య. అమ్మా, మీ వదిన చెప్పింది కదా, విశ్వాసం లేని మనుషులకి ఈ ఇంట్లో స్థానం ఎలా ఇవ్వమంటావు, ఎలా క్షమించమంటావు? అన్నయ్య నువ్వు కూడా అలా మాట్లాడితే ఎలా అన్నయ్య అని అనగానే వెంటనే ఇక కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, వద్దండి మీరు వెళ్ళకండి, ప్లీజ్ అండి, మీరు ఉండండి, ఒక్క క్షణం ఉండండి. మీరు వెళ్ళిపోతే నేను నా పిల్లలు ఏం కావాలండి? నేను కూడా మీతో పాటు వచ్చేస్తానండి, మనమందరం కలిసి వెళ్దామండి. పిల్లలు పద పిల్లలు, నాన్నతో వెళ్ళిపోదాం. మీరా నువ్వేం మాట్లాడుతున్నావో నీకేనా అర్థమవుతుందా? అవును, నువ్వు మా అన్నయ్యతో కలిసి ఉన్నప్పుడు నేను మా ఆయనతో కలిసి ఉండడంలో తప్పేముంది? మా ఆయన ఉన్న చోటే నేను ఉండాలి కదా. నువ్వే చెప్పు వదిన, మొగుడు వదిలేసినావని పిల్లల్ని చులకనగా చూస్తారని, నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారని, అవమానపాలు చేస్తారని నువ్వే చెప్పావు కదా వదిన. మరి ఇప్పుడు నేను ఆయన లేకుండా ఈ ఇంట్లో ఎలా ఉండాలి వదిన? అందుకే ఆయనతో పాటు నేను వెళ్ళిపోతాను. పదండి పదండి, ఇక మనం ఈ ఇంట్లో ఉండడానికి లేదండి. మీరు వెళ్ళిపోతే నేను ఇలా ఇక్కడ ఎలా ఉంటానని అనుకుంటున్నారండి. పదండి వెళ్ళిపోదాం అని విధంగా అనగానే, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా మీరా? నువ్వు అతనితో వెళ్ళిపోవడం ఏంటి? నిన్ను మీ అన్నయ్య గుండెల్లో పెట్టుకొని చూసుకున్నాడు అంటే వదిలేసి వెళ్ళిపోతావా? అంటే ఏంటి వదిన, బావ లేకుండా నేనుండాలా? నువ్వే చెప్పు, నువ్వుంటావా అన్నయ్య లేకుండా? మా అందరినీ వదిలేసి వెళ్ళిపోతే మేమెలా ఉండాలి? ఏదో తెలిసి తెలియక వెళ్ళిపోతే మా కోసం వచ్చాడు కదా, తిరిగి వచ్చాడు కదా, నా మీద ప్రేమ ఉన్నట్టే కదా అర్థం. ఆయన నాతో లేదంటే నేనెలా ఉంటాను? ఆయన నాతో ఉండాలి. ఆయన చూసేవాళ్ళు ఏమనుకుంటారు? అంటే మీ అన్నయ్యని నువ్వు వదిలేసి వెళ్తావన్నమాట, అర్థమవుతుందా? మీ ఆయన కోసం నీ నిర్ణయం అదే అంటావా? అదే వదిన. అయితే ఇక నువ్వు వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాక అతనితో పాటు నువ్వు కూడా వెళ్ళిపో అని అపూర్వ చెప్పగానే, అపూర్వ ఏం మాట్లాడుతున్నావు? అవునండి, వెళ్ళి వెళ్ళిపోనివ్వండి. నా చెల్లెల్ని వెళ్ళిపోమంటావా? కృష్ణప్రసాద్ తప్పు చేస్తే నా చెల్లెలు తప్పు అనుభవించాలా? తన భర్తే ఎక్కువని అనుకుంటుంది కదండి. అది కాదు వదిన, ఆయన ఏమో ఇకపైన ఆలోచించడు, నా మాట కాదనడు, వాళ్ళ గురించి ఆలోచించడని నేను మాట ఇస్తున్నాను. ఆ మాట కృష్ణప్రసాద్ని చెప్పమను, వట్టి మాటలతో కాదు అని విధంగా అంటూ వెంటనే హారతి ప్లేట్ని తీసుకుని వచ్చి కృష్ణప్రసాద్ ఎదురుగా నిలబడగానే ఒక్కసారిగా కృష్ణప్రసాద్ షాక్ అయిపోతాడు. వెయ్యి ఈ హారతి ప్లేట్ మీద నువ్వు ప్రమాణం చేయాలి, నువ్వు ఆ ఇంటి వైపు వెళ్ళకూడదని, మాట్లాడకూడదని, అసలు వాళ్ళ గురించి నువ్వు ఆలోచించకూడదని ఈ హారతి ప్లేట్పై ప్రమాణం చేసి చెప్పు. వాళ్ళ గురించి ఆలోచించనని నిజంగా నీ మనసులో నీ భార్య బిడ్డలు కావాలనుకుంటే ప్రమాణం చేసి లాక్ చేస్తేనే తప్ప ఇప్పుడు మేమెవరం నమ్మము. ఇప్పుడు ఎలా ప్రమాణం చేస్తే నాన్న ఇక వాళ్ళని కలవడు కదా, నేనేదో ఒకటి చేయాలి అని అనుకుంటూ అలా చూస్తూ ఉండగా అంతలో ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది. కావాలని చెయ్యి అందులో పెట్టగానే అదే సమయానికి కృష్ణప్రసాద్ అలా హారతి ప్లేట్పై ప్రమాణం వేయబోతూ ఉంటాడు. ఏంటి ఏం ఆలోచిస్తున్నావు? చూసావా బావా, ఆలోచిస్తున్నాడు కానీ ప్రమాణం వేయట్లేదు. అప్పుడు వెంటనే కృష్ణప్రసాద్ ప్రమాణం వేయబోతూ ఉంటే అమ్మా అని గట్టిగా చెర్రి అరవగానే ఏమైందిరా, ఏం జరిగింది అని అంటూ వెంటనే చేయిని చూస్తూ ఉంటారు. అయ్యో, ఫ్యాన్ రిక్కలో చేయి ఇరుక్కుపోయినట్టుంది, ఫస్ట్ ఎయిడ్ తీసుకొనిరా, ఇదిగో నాన్న అని అంటూ ఇవ్వగానే వెంటనే ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటారు. ఇక అపూర్వ మాత్రం కోపంగా చెర్రీని చూస్తూ ఉంటే అమ్మో కనిపెట్టిందా ఏంటి అని మనసులో చెర్రీ అనుకుంటూ అపూర్వ వైపు చూస్తూ ఉంటాడు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం కృష్ణప్రసాద్ మాట్లాడిన మాటలను దీర్ఘంగా ఆలోచించి చాలా బాధపడిపోతూ నడుచుకుంటూ భూమి వెళ్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం బాధగా దీనంగా శారద దగ్గరకు వచ్చి కాళ్ళ మీద క్రింద పడి ఉండిపోతాడు. అంతలో ఏమైందిరా అలా ఉన్నావేంటి? అమ్మా నేనేమైనా తప్పు చేస్తున్నానమ్మా? ఏంటో నాకు తెలియదు కానీ నాకెందుకో అలాగే అనిపిస్తుంది. ఎందుకురా ఇప్పుడు నువ్వు ఎందుకు అలా అనుకుంటున్నావు? అవునమ్మా, నేను లోకం చూడకముందే మీరు ఒకటిగా బ్రతికి ఉంటారు కదా, మీ మధ్య ఎంతో ప్రేమాభిమానాలు ఉంటాయి. అది అర్థం చేసుకోకుండా ఇష్టం లేదని నిన్ను బలవంతంగా మీకు మిమ్మల్ని దూరం చేస్తున్నానేమో అని అనిపిస్తుందమ్మా. నేనేమైనా తప్పు చేస్తున్నానమ్మా? చెప్పమ్మా, నేను తప్పు చేస్తున్నానో నువ్వే చెప్పమ్మా అని అంటూ ఉంటే ఎందుకురా అలా మాట్లాడుతున్నావు? నువ్వు తప్పు చేశావని నేను చెప్పానా? అది కాదమ్మా, ఎందుకో అలా అంటుంటే నేను మీ ఇద్దరిని విడదీస్తున్నానేమో అని నాకు అనిపించిందమ్మా, అందుకే నేను అలా మాట్లాడుతున్నాను. లేదురా, నువ్వు ఏది మాట్లాడినా సరే నా కోసమే మాట్లాడతావు కదా, నేను అలా ఎప్పుడూ అనుకోలేదు. లేదమ్మా, నాకే తెలియకుండా బాధగా ఉంది. ఎప్పుడు లేంది ఈ కన్నీరేంట్రా? నేను ఏ తప్పు చేయట్లేదు కదమ్మా. ఎందుకో నాకు తెలీదు కానీ నువ్వంటే నాకు ఇష్టమమ్మా. కానీ నేను అన్నీ ఇస్తున్నాను కానీ నీ ప్రేమను నేనేమైనా అర్థం చేసుకోవట్లేదో ఏమో అని నా మనసుకి నాకు అనిపిస్తుందమ్మా. అందుకే అడుగుతున్నాను తప్పు చేస్తున్నానేమో అని. ఏంటన్నయ్యా ఎప్పుడు లేంది నువ్వేడవడం ఏంటన్నయ్యా? అది కాదురా, మనం ఎప్పుడూ ఒకటిగానే ఉన్నాం. కానీ మనం పుట్టక ముందు అమ్మ నాన్న ఎలా ఉన్నారో మనకు తెలియదు కదా. కానీ అలా అని ఇద్దరిని నేనే ఏమైనా కోపంతో దూరం చేస్తున్నానేమో అని నాకే అనిపించి నేను అడుగుతున్నాను. ఏంట్రా నిజంగా నువ్వు పిచ్చివాడివే, నేను అలా ఎందుకు అనుకుంటాన్రా అని శారద అంటూ ఉంటుంది.